HAPPTITUDE, హ్యాపీనెస్, యాటిట్యూడ్ రెండు పదాలు కలిస్తే HAPPTITUDE. అవునండి, సంతోషం అనే ఎమోషన్ని మన వైఖరిగా మార్చుకోవడమే HAPPTITUDE. మరి ఈ సంతోషం ఎక్కడ దొరుకుతుంది? సంతోషంని కొనగలమా? కొనగలిగితే మరి కోటీశ్వరులందరూ సంతోషంగా ఉంటారు కదా, ఉంటున్నారా? మరి నువ్వు సంతోషంగా ఉండడానికి ఉండకపోవడానికి కారణం ఎవరు? ఆలోచించండి. మన సంతోషానికి మనమే కారణం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో కేవలం మనిషికి మాత్రమే ఆలోచించే శక్తి ఉంది. కానీ మనం ఈ సంతోషాన్ని మన పదవిలోనో హోదాలోనో డబ్బులోనో ఉంటుంది అని అనుకుంటూ ఉంటాం. అలా అనుకుని మన సంతోషానికి మనమే పరిమితుల్ని విధించుకుంటున్నాం. కాదంటారా? Twenty four by seven, seven days, twelve months, three sixty five days నేను సంతోషంగా ఉంటాను అన్న యాటిట్యూడ్తో, వైఖరితో ఉంటే మనం సంతోషంగా ఉండలేమా? జీవించడానికి రెండు దారులు ఉంటాయి. One is nothing is miracle, another one is everything is miracle. Just live your life fully. Feel that every moment is a miracle. Make yourself your best friend. Love yourself. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ముళ్ళు గుచ్చుకోకుండా ఉండాలి అంటే మనమే చెప్పులు వేసుకుంటాం, కానీ రోడ్ అంతా తివాచి పర్వాలేం కదా. అలాగే అందరినీ మార్చే బదులు మనమే మారుదాం. మనం మారితే సరిపోతుంది కదా. మన సంతోషానికి ఎవరినో కారణం చేసే బదులు మనం సంతోషంగా ఉండడాన్ని మన అలవాటుగా మార్చుకుందాం. ఏమంటారు? మన అడుగులని సంతోషం వైపు వేద్దాం. HAPPTITUDE అనేదాన్ని జీవిత లక్ష్యంగా మార్చుకుందాం. ఒక శిల్పి అందమైన శిల్పాల్ని చెక్కుతుంటాడు. దారిన పోయే ఒకతను, ఇంత అందంగా ఎలా చెక్కగలుగుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ శిల్పి, అందమైన శిల్పం ఆ రాయిలో దాగి ఉంది, జస్ట్ అన్వాంటెడ్ రాయిని తొలగిస్తున్నాను. చూసారా, మనం కూడా అంతే. మనలోని అన్వాంటెడ్ వర్రీస్ని తొలగిస్తే మిగిలిందంతా సంతోషమే. మన దృష్టి మన సృష్టి. మనం సంతోషంగా ఉండాలని నిర్ణయించుకుంటే మనని బాధ పెట్టేవారెవరుంటారో చెప్పండి. మనం సంతోషంగా ఉంటూ మన చుట్టూ ఉన్నవారిని సంతోషంగా ఉంచుదాం. సంతోషంగా ఉండగలగడమే జీవిత లక్ష్యంగా మార్చుకుందాం. ఏమంటారు?